H5 మీడియాకి స్వాగతం. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి అని టీపీసీసీ ప్రచార కార్యదర్శి నాతరి స్వామి అన్నారు. బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ ఆదేశానుసారం స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి 75వ జయంతి వేడుకలు సోమవారం పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులకు ఉచిత విద్యుత్, పంటల రుణమాఫీ, ఆరోగ్యశ్రీ లాంటి అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి పేదల గుండెల్లో చిరకాలం నిలిచిపోయిన మహనీయుడు అని అన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అభ్యున్నతి కోసం ఆయన చేసిన సేవలు మరవలేనివని, ఆయన ఆశయాల సాధన కోసం ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, నాయకులు ముందుకు సాగాలని అన్నారు. కార్యక్రమంలో నాయకులు మల్లారపు చిన్నరాజం, బండి ప్రభాకర్, రొడ్డ శారద, బండి రాము తదితరులు పాల్గొన్నారు.
బెల్లంపల్లి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద స్వర్గీయ దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారు చేసిన గణనీయమైన సేవలు గుర్తు చేసుకోవాల్సిన సందర్భం. వారు ఎన్నో గొప్ప పథకాలు తీసుకొచ్చి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా నిలిచి నిరంతరం ప్రతి ఒక్కరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన గొప్ప మహానాయకుడు మన వైఎస్ఆర్ గారు. మరి అదే స్ఫూర్తితోని ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా అదే విధానంతో గొప్ప పథకాలతోని ప్రజల్లోకి తీసుకొచ్చి గొప్ప ఘన విజయం సాధించి నిజమైన తెలంగాణ అభివృద్ధి ఎలా ఉంటుందో చూపించే తరుణం ఇది. మరి ఈ సందర్భంగా ముందు ముందు కాంగ్రెస్ పార్టీ చేసే
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన దివంగత మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారి జయంతి 75వ జయంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మరి ఆయన పాదయాత్ర చేయడం జరిగింది. అందులో రైతులకు, ముఖ్యంగా రైతుల కోసం పోట్లాడి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అంటే ఏంటిది, ఆంధ్రప్రదేశ్లో పార్టీని ముందుకు తీసుకొచ్చి మరి 10 సంవత్సరాలు పాలన చేసినటువంటి వ్యక్తి రాజశేఖర్ రెడ్డి గారు. మరి వారు డాక్టర్గా ఉన్నప్పటికీ, డాక్టర్గా కొనసాగించినప్పటికీ మరి ప్రజలకు ఏదో చేయాలి అనే ఉద్దేశంతో బడుగు బలహీన వర్గాలకు ఆయన ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లే కానివ్వండి, విద్యార్థుల కోసం రియంబర్స్మెంటే కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా బిలో పవర్టీ లైన్ అంటే దారిద్ర్యపు రేఖ దాటి ఉన్న వాళ్ళకే ఆయన ఎంతో మేలు చేసినటువంటి వ్యక్తి. మరి అతన్ని ప్రతి సంవత్సరం ఆయన చనిపోయినప్పటికీ ఆయన చేసిన సేవలు ప్రతి సంవత్సరం మనము నివాళులు అర్పిస్తూ వారిని గుర్తు చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ